వామపక్షాల ఆధ్వర్యంలో మంగళవారం తలపెట్టిన బంద్ నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో ఉద్రిక్తతకు దారితీసింది. వామపక్ష కార్యకర్తలు గాంధీబొమ్మ సెంటర్లో బంద్ నిర్వహిస్తుండగా కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దుకాణాలను మూయించే ప్రయత్నంలో భాగంగా ఉద్యమకారులు దుకాణదారులకు మూసేయాలని సూచిస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. పోలీసులకు బంద్ నిర్వాహకులకు వాగ్వాదం జరగడంతో సిపిఎం నాయకులు కలగజేసుకుని పోలీసులతో వాదనకు దిగారు. పోలీస్ ఉన్నతాధికారులు కార్యకర్తలకు సర్ది చెప్పడంతో పరిస్థితి సద్దుమణిగింది.
సంబంధించి నెల్లూరు నగరంలో గాంధీబొమ్మ సెంటర్లో బంద్ చేస్తున్నటువంటి సిపిఎం పార్టీకి చెందినటువంటి నాయకులందరినీ కూడాను ఆ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మనం విజువల్లో చూడొచ్చు. దీంట్లో అయితే పోలీసులు అందరూ కూడా పోలీసులు చేస్తున్నటువంటి ఒక చర్యనైతే ఇటు ప్రజా సంఘాలు అలాగే వామపక్షాలు కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.